Hi friends, welcome to the jr YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మా బ్రదర్ మ్యారేజ్ అండి. మొదలు షురు అంటాము. చాలా ఘనంగా అయితే మ్యారేజ్ చేసాము. చూడండి, ఇప్పుడు మనము డ్యాన్స్ చేసేది అంటే ఊరేగించేది మొత్తం మీకు చూపిస్తాను చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మొదలు వచ్చేసి ఊరేగింపు చేస్తాము. ఇంటి దగ్గర నుంచి దర్గా వరకు తీసుకుని పోవాలా. అక్కడ చదివింపుల తర్వాత మళ్ళీ ఇంటికి వస్తాము. ఈ పెళ్ళిళ్ళలో అంటే మనం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. చూడండి, డ్యాన్స్ కానీ చూస్తున్నారు ఫ్రెండ్స్. మనమైతే చాలా ఎంజాయ్ చేసాము మ్యారేజ్లో. చూడండి, డ్యాన్స్ అయితే ఇక్కడ చేస్తున్నాము. మొదళ్ళు కూడా ఊరేగింపు ఉంటుంది, మళ్ళీ నిక్కాకు కూడా ఊరేగింపు ఉంటుంది, 2 రోజులు కూడా. ఇప్పుడైతే చాలామంది డ్యాన్స్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలామంది డ్యాన్స్ చేస్తున్నారు ఇప్పుడు చూడండి. మీరైతే వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, లైక్ అయితే చేయడం లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసిన ఒకటి చేయకపోయినా ఒకటి ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది పాటలు పడితే మనకు కాపీ రైట్స్ వచ్చేస్తాయి. అందువల్ల మనము పాటలు పట్టలేకపోయినా నేను. దీంట్లో ఉండేటి బ్యాండ్ కూడా కాపీరైట్ వస్తుంది. మనకు అక్కడ డీజే ఉంది కాబట్టి ఆ పాటలకి కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేను పాటలు పెట్టలేకపోయాను. ఇప్పుడు ప్రతి పెళ్ళిళ్ళకి డీజే పెట్టేస్తున్నారు అందరూ. లేకుంటే తీన్మార్ బ్యాండ్ అయితే భలే వాయిస్తారు. తీన్మార్ బ్యాండు డీజే చాలా ఖర్చు పెట్టేస్తున్నాము. చూడండి friends, happy marriage life brother, happy marriage life. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు పెళ్ళి. Thanks for watching friends. చూడండి, మనము దర్గా దగ్గర పోయి మళ్ళీ రిటర్న్ అవ్వాలా. చాలామంది ఇంకా వాళ్ళ ఎంజాయ్ చేసుకుంటున్నారు. డీజే దగ్గర, బ్యాండ్ దగ్గర సగం మంది, డీజే దగ్గర సగం మంది. జల్సా అయితే ఉంది ఇక్కడ. రేపు నిక్కా వీడియో కూడా మీకు డ్యాన్స్ సూపర్ ఉంటుంది, మీరు చూడండి, చూపిస్తాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.